Hi guys, welcome back to my channel. ఈరోజు మనము playlist లోకి వీడియోస్ని ఎలా వేయాలి, అలాగే playlist లోకి వేసిన తర్వాత వీడియోస్ని ఎలా డిలీట్ చేయాలి అనేసి సో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తా. అలాగే మనము playlist లోకి ఎందుకు వీడియోస్ వేయాలనేసి సో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కంపల్సరీ మనము playlist లోకి అనేది వీడియోస్ వేయాలి. ఎందుకు వీడియోస్ వేయాలి అంటే సో మనము మిక్స్డ్ కంటెంట్ అనేది చేస్తూ ఉంటాం కదా మన ఛానల్లో. అంటే యూట్యూబ్ రిలేటెడ్ కంటెంట్స్ కానీ, ట్రిప్ రిలేటెడ్ కంటెంట్స్ కానీ, వ్లాగ్స్ రిలేటెడ్ కంటెంట్ కానీ, ఫుడ్ రిలేటెడ్ కంటెంట్స్ కానీ ఇలా చేస్తూ ఉన్నప్పుడు కొందరు ఫుడ్ రిలేటెడ్ కంటెంట్ని ఇష్టపడతారు, కొందరు యూట్యూబ్ రిలేటెడ్ కంటెంట్ని ఇష్టపడతారు, కొందరు వ్లాగ్స్ రిలేటెడ్ కంటెంట్ని ఇష్టపడతారు. అలాంటప్పుడు మనము playlist ని create చేసుకునేస్తే ఫుడ్ రిలేటెడ్ కంటెంటే ఒక playlist చేసుకోండి, అలాగే వ్లాగ్ రిలేటెడ్ కంటెంటే ఒక playlist చేసుకోండి, యూట్యూబ్ రిలేటెడ్ కంటెంటే ఒక playlist చేసుకోండి. ఇలా playlist ని మనము create చేసుకునేస్తే కనుక జనాలు అలా సో playlist చేసుకునేస్తే ఉడికే పని లేకుండా ఒకటే దగ్గర చూసుకుంటారు, వాళ్ళకి ఏ టాపిక్ కావాలో ఆ టాపిక్ వీడియోస్ని. ఇంకా సో ఇంతే మనము playlist ని దీనికోసమే create చేసుకోవాలి. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ కూడా ఒకటి ఉంది. playlist ని create చేసుకోవడం వల్ల మనము వాచ్ అవర్స్ని కూడా మనము తొందరగా పెంచుకోవచ్చు ఈ playlist ని create చేసుకోవడం వల్ల. ఎందుకంటే సో మనము వీడియోస్ని ఆన్ చేసేసి పెట్టేస్తే కనుక playlist లో వన్ బై వన్ మన వీడియో అనేది ప్లే అవుతుంది కాబట్టి సో తొందరగా మనము వాచ్ అవర్స్ని కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకా మనము వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, playlist లోకి మన వీడియోస్ని ఎలా వేసుకోవాలి అనేసి. యూట్యూబ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత ఇలా మన ప్రొఫైల్లోకి వెళ్ళిపోవాలి ఫస్ట్ అయితే. ఇలా మన ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ playlist అనే ఆప్షన్ ఒకటి కనపడుతుంది చూడండి. playlist పక్కన ప్లస్ సింబల్ ఉంది కదా, ఆ ప్లస్ సింబల్ మీద ఒత్తేసేయండి. ప్లస్ సింబల్ మీద ఒత్తేసిన తర్వాత ఇక్కడ టైటిల్ని అయితే ఇచ్చేసేయాలి. అంటే మీరు ఏ playlist ని create చేయాలి అనుకుంటున్నారో ఆ playlist నేమ్ని ఇచ్చేసేయండి. నేనైతే trip related content videos and vlogs అనేసి నేమ్ అయితే ఇస్తున్నా. ఇలా నేమ్ని ఇచ్చేసి కింద ప్రైవేట్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసి మీరు పబ్లిక్ అని పెట్టుకోండి. ఇంతే. సో అక్కడ create అనే ఆప్షన్ మీద వచ్చేస్తే మనకి ఇలా అయితే మనకి playlist create అయిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి జీరో ఉన్నాయి, ఇక్కడ playlist ఉంది చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చూపిస్తా. మొదలే కొన్ని playlist ని create చేసుకున్నా. అలాగే playlist పైన వచ్చేసేయండి. playlist మీద వచ్చేసి చూడండి, నేను మొదలే ఇన్ని playlist అయితే ఫస్ట్ నేను create చేసి పెట్టేసిన, చూసారు కదా. సో ఒక ఫోర్ playlist అయితే నేను create చేసిన. ఇప్పుడు మనం create చేసిన playlist లోకి వీడియోస్ ఎలా వేయాలి అనేసి చెప్తా. సో చూసారు కదా, మనము ఇప్పుడు క్రియేట్ చేసిన playlist లో ఒక వీడియో కూడా లేదు. ఇలా మనము మన ఛానల్లోకి వెళ్ళాలి. ఫస్ట్ నేమ్ మీద క్లిక్ చేసేసేయండి. నేమ్ మీద క్లిక్ చేసిన తర్వాత వీడియోస్లోకి అయితే వెళ్ళిపోవాలి. వీడియోస్లోకి వెళ్ళిన తర్వాత ఏ వీడియో వేయాలి అనుకుంటున్నారో ఆ వీడియోని అయితే సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు ట్రిప్ రిలేటెడ్ అనేసి ఒక playlist create చేశా కాబట్టి ట్రిప్ రిలేటెడ్ కంటెంట్ వీడియోని వేయాలి అనుకుంటున్నా. ఇక్కడ నేను న్యూ ఇయర్కి ఒక ట్రిప్ బ్లాగ్ అయితే చేశాను, ఆ వీడియోని అయితే వేస్తాను. సో పైనకైతే ఇలా రోల్ చేసేసేయండి. ఇక్కడ సో చూసారు కదా, న్యూ ఇయర్ డే బ్లాగ్ అనేసి. సో నేను ఆ రోజు ట్రిప్కి వెళ్ళాను కాబట్టి ఆ రోజు వీడియో ఒకటి నేను ట్రిప్ బ్లాగ్ చేశాను. ఆ వీడియోని playlist లోకి వేస్తాను. మీరు ఏ వీడియో వేయాలనుకుంటారో ఆ వీడియో వేసుకోండి. ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఆ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసేసేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ టు playlist అని ఉంది కదా, దాని మీద ఒత్తేసేయండి. ఒత్తేసిన తర్వాత మనకి ఎన్ని playlist లు ఉన్నాయో అన్ని playlist ని చూపిస్తుంది. ఇక్కడ మీరు ఏ playlist లోకి వేయాలి అనుకుంటున్నారో ఆ playlist మీద మీరు టిక్ మార్క్ని ఒత్తేసి డన్ ఒత్తేసేయాలి. ఎగ్జాంపుల్, మీరు అన్ని playlist లోకి వేయాలి అనుకోండి ఆ వీడియోని, ఇలా అన్ని playlist మీద ఇలా టిక్ మార్క్ని వేసుకోవచ్చు. వద్దు అంటే మీరు ఒకటే playlist లోకి వేయాలనుకుంటే ఇలా ఒకటే playlist మీద టిక్ మార్క్ని వేసుకునేసి ఇక్కడ డన్ అనే ఆప్షన్ కనపడుతుంది కదా, ఆ ఆప్షన్ మీద ఒత్తేసేయండి. మీకు playlist లోకి ఆ వీడియో అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చూపిస్తా నేను వేసిన వీడియోని. ఇక్కడ మనము playlist ఉంది కదా, సో playlist మీద అయితే ఒత్తేసేయాలి. playlist మీద ఒత్తేస్తే మనము క్రియేట్ చేసుకున్న playlist అయితే ఇక్కడ ఉంది చూడండి. సో వీడియో కూడా మనకి సేవ్ అయిపోయింది. ఇప్పుడు నేను క్లిక్ చేసి కూడా చూపిస్తా మనకి వీడియో వెళ్ళిందో లేదో. ఇక్కడ క్లిక్ చేసేసేయండి. చూడండి, ఒక వీడియో మనము సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఆ వీడియో అయితే వెళ్ళింది. ఎగ్జాంపుల్ నేను ఇంకొక వీడియో కూడా వేసి చూపిస్తాను. ఇక్కడ ఫైనల్గా ఒకటి నేను ట్రిప్ది ఒక బ్లాగ్ చేశాను. సో ఇక్కడ ఈ వీడియో మీద త్రీ డాట్స్ మీద క్లిక్ చేసేసేయండి. సేవ్ టు playlist అనేసి ఒత్తేసేయండి. నేను అప్పుడే చెప్పాను కదా, సో మీరు ఏ playlist లోకి వేయాలనుకుంటే ఆ playlist లోనికి సో క్లిక్ చేసుకునేసేయండి. టిక్ మార్క్ని క్లిక్ చేసుకునేసి మనకి వీడియో అనేది వెళ్ళిపోతుంది. చూడండి, మనము టూ వీడియోస్ అయితే playlist లోకి వేసాం కదా, సో టూ వీడియోస్ మనకి playlist లో సేవ్ అయిపోయాయి. ఇంకా సో నేను ఇక్కడ ఫైవ్ playlist అయితే నేను క్రియేట్ చేసిన, అన్నీ క్లిక్ చేసి చూపిస్తాను. నేనైతే ఇన్ని వీడియోస్ని వేసాను playlist లోకి. నేను ఎన్ని వీడియోస్ చేసింటే అన్ని వీడియోస్ని ఇలా playlist అయితే ఒక్కొక్కటి క్రియేట్ చేసుకుని బ్లాగ్ వే సపరేట్, అలాగే ఫుడ్ రిలేటెడ్ వే సపరేట్, అలాగే ట్రిప్ రిలేటెడ్ కంటెంటే సపరేట్, ఇలా నేను playlist ని create చేసుకొని ఇలా అయితే వీడియోస్ని సపరేట్ సపరేట్ చేసుకున్నా. సో ఇలా playlist ని create చేసుకుంటే ఇలా మీరు సపరేట్ సపరేట్ చేసుకోవచ్చు. ఫుడ్ రిలేటెడ్ సపరేట్, అలాగే ట్రిప్ రిలేటెడ్ సపరేట్, అలాగే అలాగే మనము ప్రోడక్ట్ రివ్యూ చేసాం కదా అవి కూడా ఇలా సపరేట్ చేసుకోవచ్చు సింపుల్గా. ఇంకా నేను ఫైనల్గా మనము డిలీట్ ఎలా చేసుకోవాలి మనము playlist లోకి వేసిన తర్వాత అనేసి చెప్తాను. ఇలా playlist లోకి వచ్చేసిన తర్వాత ఏ వీడియోని మీరు డిలీట్ చేయాలి అనుకుంటున్నారో ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ త్రీ డాట్స్ మీద వచ్చేసి ఇక్కడ రిమూవ్ అనే ఆప్షన్ ఒకటి కనిపిస్తుంది కదా, సో రిమూవ్ మీద వచ్చేసి మనకి వీడియో అనేది రిమూవ్ అయిపోతుంది. ఇంతే, డిలీట్ చేయాలి అనుకుంటే ఇలా అయితే సింపుల్గా డిలీట్ చేసేసేయండి. ఇంకా చూసారు కదా, సింపుల్గా ఇలా మీరు playlist లోకి వేయాలనుకుంటే ఇలా సింపుల్గా playlist లోకి వీడియోస్ని వేసుకోండి. అలాగే వీడియోస్ని మీరు డిలీట్ చేయాలనుకున్నా ఇలా సింపుల్గా డిలీట్ చేసుకునేసేయండి. ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే. తప్పకుండా ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాయ్ బాయ్ గాయ్స్.